రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
మీరు చూడొచ్చు, ఒక మనం ఏమి రుద్దలేదు, చేయలేదు, జస్ట్ దానిలో వేసాము. ఒక అరగంట బాత్రూమ్ క్లీనింగ్ కి ఫర్టిలైజర్ కింద వాడుకోవచ్చు, డైల్యూట్ చేసుకుని వాడుకోవచ్చు. మనం సర్ఫ్లు వాడుతున్నాం అవి ఇవి అనుకుంటారు, కానీ సర్ఫ్ల వల్ల ఏంటంటే. అందరికీ నమస్కారం. సో ఇంతకు ముందు మనం బయో ఎంజైమ్ ఎలా తయారు చేసుకోవాలి ఇవన్నీ చూసాము. సో ఇప్పుడు ఆ బయో ఎంజైమ్ యూస్ చేసుకొని మనం ఏమేమి చేసుకోవచ్చు క్లీనింగ్ పర్పస్ కింద. సో ఇవాళ మనం మన chimney cleaning like mesh cleaning అనేది చేసుకుందాం. సో ఫస్ట్ మనమైతే చిమ్నీ మెష్ తీసేసి, సో ఇలా మనకి మెష్కి ఇలా మనకి ఏమంటారు దీన్ని, జిడ్డు పడుతుంది. సో మనం వంట చేస్తున్నప్పుడు ఇలా మెష్కి మనకి జిడ్డు పడుతుంది కాబట్టి దీన్ని ఈజీగా క్లీన్ చేసుకోవడానికి విత్ బయో ఎంజైమ్ నేను ఇవాళ చూపిస్తాను. సో ఏం లేదు, మనకి కావాల్సిందల్లా bio enzyme clear liquid and baking soda, వంట సోడా కావాలి మనకి. సో ఏం చేయాలంటే ఫస్ట్ మనకి ఇలాంటి ట్రేస్ కానీ ఏమన్నా పళ్ళెం లాంటిది ఏమన్నా ఉంటే కనుక సో అవి తీసుకొని ఫస్ట్ వీటిని ఇలా ఉల్టా పెట్టి పెట్టాలి. సో ఉల్టా పెట్టి పెట్టిన తర్వాత దీనిలో మనం ఈ వంట సోడా, సో వంట సోడా ఇలా చల్లేసేయండి, పౌడర్ చల్లినట్టు వంట సోడా ఈ మెష్ మీద చల్లేసేయండి. సో చల్లేసిన తర్వాత ఇది ఎంత వేసుకోవాలి ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. సో మనకి సరిపడా అంటే ఈ మెష్ అంతా పరుచుకునేటట్టు మనం జస్ట్ బేకింగ్ సోడా వేస్తున్నాం అన్నమాట. సో వేసేసిన తర్వాత ఇది మనం చెప్పుకున్న bio enzyme clear liquid. So ఈ క్లియర్ లిక్విడ్ ని మనం వీటి మీద ఈ మెష్ మీద పోసేస్తాం అనమాట. పోసేసిన వెంటనే ఇది వెనిగర్ లాగా ఉంటుంది. మనం బయట ఏదైతే వెనిగర్ కొనుక్కుంటున్నామో ఆర్టిఫిషియల్ వెనిగర్, అది కాకుండా ఇది వెనిగర్ లాగా పనిచేసి మనకి ఈ చిమ్నీ క్లీనింగ్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో మనం ఇలా పోయగానే మనకి బుస్ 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 అని పొంగు వస్తుంది. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా వీడియోలో క్లియర్గానే. సో ఇలా పోయగానే ఏంటంటే ఆ బయో ఎంజైమ్ ఈ బేకింగ్ సోడా రియాక్షన్కి ఆ జిడ్డంతా ఈ ప్లేట్లోకి లాగేసుకొని వచ్చేస్తుంది. సో ఇలా పెట్టి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు మనం ఇలా నానపెట్టేసి తర్వాత వేడి నీళ్ళతో కడిగేసుకుంటే మన చిమ్నీ అంతా క్లీన్ అయిపోతుంది. సో మీరు ఇప్పుడే చూడొచ్చు, లైక్ ఈ జిడ్డంతా కూడా కిందకి ఈ ప్లేట్లోకి కారింది. మీకు కనిపిస్తుందో లేదో, నల్లగా కనిపిస్తుంది.
సో ఇలా ఏదైనా బరువు పెట్టి ఉంచటం, ప్లేట్ మీద ప్లేట్ అలా పెట్టేసి, సో ఇది కొంచెం మునిగేలాగా మనం ఇది చేసుకుంటే సరిపోతుంది. చిన్నవి. సో దీన్ని ఒక 20 నిమిషాల తర్వాత మనం తీసేసి జస్ట్ వేడి నీళ్ళతో ఒకసారి మళ్ళీ ఇలాగే కడిగేసుకొని వాష్ చేసుకుంటే మనకి క్లీన్ అయిపోతుంది బయో ఎంజైమ్తో. సో మనం ఏమి కెమికల్స్ యూస్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. మనం ఇంట్లో వాడుకునే వంట సోడాతోనే మనం చేసుకున్న బయో ఎంజైమ్తో మనం ఈ చిమ్నీస్ అనేవి క్లీన్ చేసేసుకోవచ్చు. అరగంటలో మనం ఈజీగా అయిపోతుంది. ఈ బయో ఎంజైమ్ పోసి బేకింగ్ సోడా వేసి మనం ఉంచాం కదా, 10 నిమిషాల తర్వాత ఇలా మనకి జిడ్డంతా కూడా వదిలిపోయి నీట్ గా వచ్చేస్తుంది. మనం ఏదో కష్టపడి శ్రమపడి ఇదంతా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ బయో ఎంజైమ్ క్లీన్ చేసిన లిక్విడ్ ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఏంటంటే ఇది డైల్యూట్ చేసుకొని మన మొక్క తర్వాత మన మొక్కలకి కూడా పోసుకోవచ్చు దీన్ని. ఇంత కాన్సన్ట్రేటెడ్ బయో ఎంజైమ్ కాకుండా డైల్యూటెడ్ bio enzyme. So ఇంత ఒక అర లీటర్ దాకా కలిపాం మనం, ఇప్పుడు యూస్ చేసాం ఇది క్లీన్ చేయడానికి. సో దీనికి మనం ఒక 20 లీటర్లు అలా కలిపేసుకొని మనం మొక్కలకి ఇచ్చుకున్నామంటే మనకి మొక్కలకి ఎరువులాగా కూడా పనిచేస్తుంది ఈ బయో ఎంజైమ్ వేస్ట్ వాటర్ కూడా. సో మనకి ఇంత కూడా వేస్ట్ పోయే పని లేదన్నమాట, దీనిలో వేస్ట్ గా పోతుంది అది ఇబ్బంది కూడా లేదు. సో ఇప్పుడు దీంట్లో మనం ఏం చేస్తామంటే ఒక బౌల్ హాట్ వాటర్ పెట్టేసుకొని హాట్ వాటర్ తో క్లీన్ చేసేసుకుంటే మనకి ఇది అవుతుంది. సో మనం ఎందుకు ఈ బయో ఎంజైమ్లు వీటితో ఎందుకు చేసుకోవాలి, బయట వాడు వచ్చి క్లీన్ చేస్తాడు కదా అని మీకు అనిపించవచ్చు. సో బయట వాడు ఎక్కువ కెమికల్స్ అవి యూస్ చేస్తాడు. సో మనం ఇప్పుడు కెమికల్ ఫ్రీ లివింగ్ కాబట్టి మనం ఈ బయో ఎంజైమ్ యూస్ చేసుకొని మనం ఈ చిమ్నీ క్లీనింగ్స్ అనేవి చేసుకుంటున్నాం అనమాట. సో ఇలా హాట్ వాటర్ పోసేసి, సో డైరెక్ట్ మనం ఈ వాటర్ షింక్ లో పోసేసినా కానీ మన డ్రైనేజ్ ఏదైతే ఉందో మన అది కూడా క్లీన్ అవ్వకుండా వెళ్ళిపోతుంది కంటిన్యూస్ గా మనం పోస్తూ ఉంటే. మీరు చూడొచ్చు, ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఎంత నల్లగా ఉందో ఆ జిడ్డు అంతా కూడా కారిపోయింది. మనం ఏమీ శ్రమ పడలేదు ఇక్కడ, just hot water, bio enzyme, baking soda, వంట సోడా వాడాము ఇక్కడ అంతే. సో ఇలా క్లీన్ చేసుకుందాన్ని డ్రై చేసేసుకొని మళ్ళీ వాడేసుకోవచ్చు. అండ్ 1 వీక్ 10 డేస్కి ఒకసారి ఈజీగా చేసుకుంటే మీకు ఇంకా సింపుల్గా ఎక్కువ బయో ఎంజైమ్ కూడా ఉండదు. అప్పుడు తక్కువ బయో ఎంజైమ్తోనే వెంట వెంటనే చేసేసుకున్నా మీకు ఈజీగా అయిపోతుంది ఈ చిమ్నీ క్లీనింగ్ అనేది. సో ఇలా జస్ట్ హాట్ వాటర్తో ఒకసారి క్లీన్ చేసేసి, లేదు మీకు ఇంకా కొంచెం జిడ్డు ఉన్న ఫీలింగ్ ఉంది అనుకుంటే కనుక మనం ఇక్కడ ఏం చేసామంటే ఇంట్లో మేము డైలీ కుంకుడుకాయతో చేసిన డిష్ వాషింగ్ యూస్ చేసుకుంటున్నాం. ఏంటది? బయో ఎంజైమ్ అను కుంకుడుకాయ పల్ప్తో చేసిన డిష్ వాష్. సో ఇలా దాన్ని కొంచెం తీసుకొని స్క్రబ్తో ఒక్కసారి స్క్రబ్ చేస్తే మీకు ఆ ఫీలింగ్ కూడా ఉండదు ఇంకా. సో మంచిగా నురుగు కూడా వస్తుంది. సో మీరు చూడొచ్చు.
సో ఇలా మనం చిమ్నీ మెష్ అనేది ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో ఇప్పుడు మనకి ఒక పావు గంట 20 నిమిషాల్లోనే మన చిమ్నీస్ అనేవి క్లీన్ అయిపోతాయి. చిమ్నీ మెష్ క్లీన్ చేసేసుకోవచ్చు. డిష్ వాష్ అని చెప్పా కదా నేను ఇందాక వీడియోలో చిమ్నీ క్లీనింగ్ లో. సో దీన్ని ఎలా చేసుకుంటున్నాం అంటే ఫస్ట్ bio enzymes చేసుకుంటున్నాం కదా, సో దానిలో వచ్చిన పల్ప్ లో మనం కుంకుడుకాయలు నానపెట్టేసుకుంటున్నాం. సో ఆ కుంకుడుకాయలు కొంచెం పిసికేసేసి ఆ పల్పు, ఇది bio enzyme pulp అంటే నథింగ్, ఏంటంటే నిమ్మకాయ తొక్కలే కాబట్టి నిమ్మకాయలో ఉన్న ఇది మనకి జిడ్డు పోతుంది కాబట్టి, సో అది ప్లస్ మనకి కుంకుడుకాయల్లో ఉన్న ఇది మనకి మంచిగా క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో రెండు కలిపేసి మనం ఒక 10 రోజులు నానబెట్టేసుకుంటే తర్వాత కొంచెం పిసికేసుకుంటే మనకి ఇలా లిక్విడ్ ఫామ్ అవుతుంది. సో ఈ లిక్విడ్ ని మనం మన దగ్గర పాత విమ్ బాటిల్స్ ఏమన్నా ఉన్నా కానీ మనం వాటిల్లో పోసేసుకొని వాడేసుకోవచ్చు. సో నేనైతే ఇలా జస్ట్ చేసేసుకొని బాటిల్స్ చేసుకొని ఉంచుకున్నాను. అండ్ మళ్ళీ సస్య అని చెప్పి మేము అవైలబుల్ ఉంచుతున్నాము ఈ ప్రోడక్ట్స్. ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉండి మేము ట్రై చేస్తామన్నా కానీ మేము ఇది ఇవ్వటానికి కూడా రెడీగా ఉన్నాము. సో అండ్ జస్ట్ మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. సో ఇలా పోసుకుంటున్నాను నేను. ఇలాంటి బాటిల్లో పోసుకొని మనం విమ్ లిక్విడ్ ఎలా పోసుకుంటామో అలా పోసేసుకొని డైరెక్ట్ స్క్రబ్ చేసేసుకొని, దీనిలో ఇంకా వాటర్ ఏం కలపవసరం లేదు, మనం డైరెక్ట్ వాడేసుకోవటమే. విమ్ లిక్విడ్ అంత కాన్సన్ట్రేటెడ్ కాదు, బట్ కుంకుడుకాయ ఉంది కాబట్టి కుంకుడుకాయతో మనకి జిడ్డు అనేది పోతుంది, నురుగు వస్తుంది, అంతా వస్తుంది. సో మీరు చూడొచ్చు. సో మీరు చూడొచ్చు, లైక్ బౌల్ అనేది మంచిగా క్లీన్ అయిపోతుంది, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు యూస్ చేసుకునే దానిలో. ఒకవేళ మీరు పిండి వంటలు చేశారు, నూనె గిన్నె ఉంది అనుకుంటే కనుక ఒకసారి బదులు ఇంకొకసారి రుద్దుకుంటే మీకు సరిపోతుంది. సబ్బు యూస్ చేసే కన్నా మనం ఈ కుంకుడుకాయది యూస్ చేసుకుంటే మనకి తినేటప్పుడు సబ్బు ఎంతో కొంత మన ప్లేట్లలో మిగిలి ఉండి ఎంత కడిగినా కానీ అది మనం తినేటప్పుడు నోట్లోకి వెళ్ళి ఒంట్లోకి వెళ్ళే ఆస్కారం ఉంది కాబట్టి ఈ కుంకుడుకాయలు ఇది చేసుకొని మనం ఈ గిన్నెలు తోముకుంటే మనకి కెమికల్స్ అనేది మనం తీసుకోకుండా ఉంటాం, తెలిసి కూడా మనం తీసుకోకుండా ఉండొచ్చు. bio enzyme గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అసలు మనం ఎందుకు ఈ bio enzyme చేసుకోవాలి, మనం ఎందుకు డిష్ వాష్లు ఇవి అవి అన్నీ చెప్తుంది ఏంటి అనుకోవచ్చు మీరు. సో డే టు డే లైఫ్లో మనం కెమికల్స్ ఎక్కువ యూస్ చేసేసి మన హెల్త్ని కూడా మనం పాడు చేసుకుంటున్నాం. సో అందుకని చెప్పి అది అవాయిడ్ చేయడానికి ముఖ్యంగా మన ఎర్త్ అనేది, అదే భూమి అనేది కలుషితం అయిపోతుంది కెమికల్స్ వల్ల. దాని ద్వారా వచ్చే ఆహారం ఏదైనా మనం తీసుకుంటున్నా మనం శరీరం దాని వల్ల కలుషితం అయిపోతుంది కాబట్టి సో మనం ఈ బయో ఎంజైమ్ ఏంటంటే భూమికి హానికరం కాదు, మనుషులకి హానికరం కాదు, ఎందుకంటే ఇది న్యాచురల్ ప్రొడక్ట్ కాబట్టి. ఏం చేస్తున్నాం, బయో ఎంజైమ్ కి మనం చేసేదల్లా నిమ్మక తొక్కలు, బెల్లం, నీళ్లు యూస్ చేసుకొని ఒక 90 రోజులు ఊరబెట్టినట్టు, మామిడికాయ పచ్చడి లాంటివి ఊరబెట్టుకుంటాం కదా, అలా ఇది 90 రోజులు ఊరబెట్టుకుంటున్నాము. మరి ఇదైన తర్వాత దానిలో వచ్చిన లిక్విడ్ ని క్లియర్ చేసుకొని క్లియర్ లిక్విడ్ ని మనం అన్నిటికీ యూస్ చేస్తున్నాం. నేను ఇందాక చెప్పినట్టు పల్పీ లిక్విడ్ ని డిష్ కుంకుడుకాయలు నానబెట్టేసి డిష్ వాష్ చేసుకుంటున్నాము. ఈ క్లియర్ లిక్విడ్ నేమో మనం అన్నిటికీ ఇంట్లో క్లీనింగ్ కి, అంట్లు ఈ పూజా సామాగ్రి లాంటివి కూడా మనం ఇలాంటివి చేసుకోవచ్చు. సో ఏంటంటే ఈ పూజా సామాగ్రి మనం రాగివి, ఇత్తడివి ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా. సో ఇలా నల్లగా మచ్చలు పడిపోయి మనకి ఇబ్బంది పెడుతుంటాయి, పీతాంబరం వేసి తోముతూ ఉంటాం మనం, తెల్లగా రావాలి అది ఇది అని. సో వీటిని ఏం చేస్తున్నానంటే నేను చేసే పద్ధతిలో ఏంటంటే ఒక పెద్ద వెడల్పు మూత ఉన్న డబ్బా ఒకటి తీసుకొని దానిలో బయో ఎంజైమ్ పోసుకున్నాను. సో ఇవి మునిగేటట్టు నేను ఇంట్లో రోజు పూజకు యూస్ చేసుకునే కలసాలు, ప్రసాదం ప్లేట్లు అన్నమాట ఇవి. సో అవి చూపిస్తున్నాను. సో ఇలా మనం వాడుతున్నప్పుడు ఇలా నల్లగా మచ్చలు పడతాయి కాబట్టి ఇవి పట్టేటట్టు ఒక వెడల్పాటి డబ్బా తీసుకొని దానిలో నేను ఇలా బయో ఎంజైమ్ ఉన్న దానిలో నేను ఇలా ఉంచేస్తాను. ఇలా వేసేసి ఒక అరగంట ఉంచేస్తే ఇవి మునిగేటట్టు. సో మీకు రుద్దే పని కూడా ఏమి ఉండదు. సో ఒక్క అరగంట తర్వాత మీరు తీసి చూస్తే మొత్తం ఆ నల్ల మచ్చలన్నీ పోయి తెల్లగా వస్తాయి అన్నమాట. జస్ట్ తీసేసి నార్మల్ వాటర్ యూస్ చేసి వాష్ చేసేసుకొని వాడేసుకోవచ్చు. సో అండ్ మీరు అనుకోవచ్చు ఈ బయో ఎంజైమ్ ఇంత పోసి ఇది వేస్ట్ అయిపోతుందేమో, ఇంత కష్టపడి చేసుకున్నాం ఊరికే ఇది అయిపోతుందేమో అని. ఇది పూజా సామాగ్రికి నేను ప్రత్యేకంగా ఈ డబ్బా వాడుతున్నాను. మీరు కూడా అలాగే ఒక ప్రత్యేకంగా ఒక డబ్బా పెట్టుకొని దాన్ని వాడుకోండి. ఆ బయో ఎంజైమ్ ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు. సో మీకు ఏంటంటే ఆ నలుపు అంతా పోయి కింద మురికిలాగా కింద పడుతుంది మీకు కొన్ని రోజుల తర్వాత, చాలా రోజుల తర్వాత, చాలా వాడిన తర్వాత. సో అప్పుడు ఇది తీసేసి నేను ఇందాక చెప్పినట్టు ఒక అర లీటర్ బయో ఎంజైమ్ ఉంటే కనుక దాన్ని ఒక 20 లీటర్ల నీళ్ళల్లో కలిపి మొక్కలకి పిచికారీ చేస్తే మీకు మొక్కలు అనేవి ఏపుగా పెరుగుతూ ఉంటాయి. సో ఇది నేను చేసేది. మీకు ఒక్క అరగంట తర్వాత నేను మళ్ళీ మీకు ఈ వీడియో చూపిస్తాను. సో that మా కలసాలు ఇవి ప్లేట్లు ఎలా తెల్లగా వచ్చాయో మీకు తెలుస్తుంది. సో ఇందాక మనం కలసాలు అవి నానపెట్టుకున్నాం కదా ఈ బయో ఎంజైమ్ లో. సో ఇప్పుడు అవి తీసి మీకు చూపిస్తాను ఎలా అయ్యాయి, ఎంత తెల్లగా అయ్యాయి ఏంటి అనేది.
మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చూడండి వేసేటప్పుడు నల్ల మచ్చలు ఎంత నల్లగా అయ్యిందో ఇప్పుడు అంత తెల్లగా అయ్యాయి ఇవి. సో దీన్ని ఏంటంటే డైరెక్ట్ మనం ఒక్కసారి ట్యాప్ వాటర్ కింద కడిగేసుకొని వాడేసుకోవచ్చు. ఇది మనకి నల్లగా అవుతున్నాయి అనుకున్నప్పుడల్లా మీకు సో ఇలా మీకు చూడొచ్చు, ఒక మనం ఏమి రుద్దలేదు చేయలేదు, జస్ట్ దానిలో వేసాము, ఒక అరగంట తర్వాత తీసి బయటికి తీసాము, తెల్లగా అయిపోయాయి, కొత్త వాటిలాగా మెరిసిపోతుంది. జస్ట్ నార్మల్ వాటర్ తో ఒకసారి వాష్ చేసేసుకొని ఇది వీక్లీ వన్స్ లేదంటే 15 రోజులకి ఒకసారి అలా వేసుకున్నారు అనుకోండి. సో మీరు ఇది పదే పదే వాడుకోవచ్చు. ఈ లిక్విడ్ ఇది వాడేసాము పారబోయాలని ఏం లేదు. కాకపోతే ఈ పూజా సామాన్లు వాడుతున్నాం కాబట్టి ఒక డబ్బా పెట్టుకొని మీరు ఆ డబ్బాని పూజ సామాన్ వరకే వాడుకుంటే కనుక మీకు అంతా ఒకే దానిలోనే ఒక కొన్ని రోజులు నెలల పాటు ఇదే లిక్విడ్ వాడుకోవచ్చు ఈ పూజా సామాన్లు కడుక్కోవడానికి. సో ఒక తర్వాత మీకు ఇది వేస్ట్ అయిపోతుంది, ఊరికే పారిపోయటం అనుకోకుండా దీన్ని ఒక నీళ్ళల్లో కలిపేసుకుని ఒక 10 అర లీటర్ bio enzyme ఉంటే కనుక ఒక 20 లీటర్ల బకెట్ నీళ్ళల్లో కలిపేసుకొని మొక్కలు పిచికారీ చేసేసుకోండి. సో మొక్కలు బాగా ఎప్పుగా పెరుగుతాయి. సో నేను చెప్పా కదా bio enzyme యూస్ చేసుకొని బట్టలు ఉతుక్కోవడానికి మనం తయారు చేసుకోవచ్చు కుంకుడుకాయలు bio enzyme అని. సో ఇది మేము తయారు చేసుకున్న లాండ్రీ డిటర్జెంట్. సో ఏంటంటే bio enzyme అంటే క్లియర్ లిక్విడ్, bio enzyme చేసుకున్నప్పుడు క్లియర్ లిక్విడ్ వస్తుంది. దానిలో కుంకుడుకాయలు ఒక 20 రోజులు నానబెట్టేసి కిలోకి 150 గ్రాములు కుంకుడుకాయలు నానబెట్టేసి 20 రోజులు ఉంచేస్తాము. 20 రోజుల తర్వాత మీకు కుంకుడుకాయలు తీసేసి ఆ లిక్విడ్ని ఫిల్టర్ చేసుకొని ఇది చేస్తే ఇలా క్లియర్ లిక్విడ్ వస్తుంది. సో మేము ఇది ఇలా 5 లీటర్స్ can ఇలా ఫిల్ చేసుకుంటూ ఉంటాము, ఎప్పటికప్పుడు చేసుకొని ఫిల్ చేసుకుంటూ ఉంటాము. సో దీనికి ఏంటంటే మనం ఒక వాష్కి ఒక 7 kgs washing machine load కనుక మీకు ఉంటే కనుక 180 to 200 ml. So మాకేంటంటే ఈ టంబ్లర్ తీసుకున్నాము, మాకు ఇది చూపిస్తాను మీకు. హాఫ్ వేసుకుంటే మాకు అది 180 200 ml వరకు వస్తుంది. సో రెగ్యులర్గా మనం సర్ఫ్లు లిక్విడ్లు యూస్ చేస్తాం కాబట్టి వాటిని అవాయిడ్ చేసేసి డైరెక్ట్గా ఇలా మనం ఏదైతే మనం లిక్విడ్ పోసుకుంటామో అలాగే మనం ఇది కూడా మనం లిక్విడ్ లాగా పోసేసుకోవచ్చు. ఒక్క నిమిషం ఆన్ చేస్తున్నా. సో ఫస్ట్ మనకి ఫస్ట్ వాటర్ డ్రైన్ అవుట్ అయిపోతాయి కాబట్టి ఉన్న వాటర్ అది డ్రైన్ అయిపోయిన తర్వాత వాటర్ తీసుకుంటున్నప్పుడు ఈ లిక్విడ్ మనం పోసేసుకుంటే సరిపోతుంది. వాటర్తో పాటు అది కూడా కలిసిపోతుంది.
సో అంతే, జస్ట్ డిటర్జెంట్ పౌడర్ బదులు మనం వాటర్ లిక్విడ్ కుంకుడుకాయది పోసుకొని మనం చేస్తున్నాం. సో మీరు ఒకవేళ 6 kgs అనుకోండి వాషింగ్ మిషన్ లోడ్, కొంచెం తక్కువగా లైక్ 150 ml, 120 ml అలా లోడ్ని బట్టి మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో మినిమం అయితే మేము అబ్జర్వ్ చేసింది 7 kgs లోడ్కి మాకు 180 ml పడుతుంది. సో that మనం సర్ఫ్తో అయితే ఎలా ఉతుక్కుంటున్నామో అలాగే నుజురు వస్తుంది, అన్నీ వస్తున్నాయి, మంచిగా మురికి అనేది పోతుంది. సో మనం మీరు అనుకోవచ్చు ఈ లాండ్రీ డిటర్జెంట్ ఎందుకు యూస్ చేయాలి, అబ్బా ఎవరు పిసుక్కుంటారు, ఎవరు వడగట్టుకుంటారు అనే డౌట్ మీకు రావచ్చు. సో ఏంటంటే మనం యూస్ చేసే సర్ఫులు, ఈ లిక్విడ్లు ఏంటంటే వాటి వల్ల మనకి స్కిన్ ర్యాషెస్, చర్మ వ్యాధులు ఇలాంటివి ఈ మధ్య కాలంలో ఎక్కువయ్యాయి కెమికల్ దీనివల్ల. సో పూర్వకాలంలో ఏంటి, మన కుంకుడుకాయలతోనే మనం బట్టలు ఉతుక్కునే వాళ్ళం, స్నానాలు చేసే వాళ్ళం, తల స్నానాలు అన్ని. సో మనం ఈ కుంకుడుకాయ పాడవకుండా ఉండటానికి ఈ బయో ఎంజైమ్ లో నానబెట్టుకొని మనం కుంకుడుకాయది చేసుకుంటున్నాం అనమాట ఈ లాండ్రీ డిటర్జెంట్ అనేది. సో ఏంటంటే ఇప్పుడు ఈ డిటర్జెంట్ ని మనం చిన్నపిల్లలు, పసిపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నిటికీ వాడుకోవచ్చు. సో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావు మనకి. సో అంతా ఎకో ఫ్రెండ్లీ కూడా. మనకి నీళ్ళు భూమిలోకి వెళ్ళా కానీ ఆ నీళ్లు భూమి ఏమో సారం అవుతుందే కానీ, సారవంతం అవుతుందే కానీ అదేమి కలుషితంగా అయితే అవ్వదు. సో ఇలా మేము ఒక 5 years నుంచి వాడుతున్నాము. వాడిన తర్వాత మేము చూసిన డిఫరెన్స్ ఏంటంటే మనకి నెలకి 2 నెలలకి ఒక 1000-2000 రూపాయల వరకు ఖర్చు ఈ సర్ఫ్లకే అయిపోతుంది. సో ఆ ఖర్చుని మనం మినిమైజ్ చేసేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు చాలా వరకు. మనం 1 కిలో కుంకుడుకాయలు గనక మనం కొనుక్కుంటే మనకి ఒక 100 రూపాయలు పడుతుంది. ఈ బయో ఎంజైమ్ మనం పిండేసిన వాడేసిన తొక్కులతోనే చేసేసుకుంటున్నాం, నిమ్మకాయ తొక్కలు, బెల్లం అండ్ నీళ్లు. సో ఇలా చేసుకోవటం వల్ల ఖర్చు అనేది 10%. మీ ఒకవేళ మీకు నెలకి 1000 రూపాయలు అవుతుంది సర్ఫ్కి అనుకుంటే గనక ఇక్కడ మీకు 150-200 రూపాయల్లోనే మనకి ఈ ఖర్చు అయిపోతుంది. సో దానివల్ల మనకి వాడుకోవచ్చు, నెలంతా వస్తుంది, ఇంకా ఎక్కువే వస్తుంది మనం వాడే లోటుని బట్టి. సో దీనిని మీరు ఇంకా దీని గురించి ఆలోచించాల్సిన పని లేకుండా ఎన్వైరన్మెంట్ సేఫ్, మనం ఇంట్లో సేఫ్, పిల్లలకి పసిపిల్లలకి ఇలా కూడా సేఫే కాబట్టి మనం ఖచ్చితంగా వాడుకుంటే మనకి ఖర్చులు కలిసి వస్తాయి, మనం ఎన్వైరన్మెంట్ కి మంచి చేసిన వాళ్ళం కూడా అవుతాం. ఇప్పుడు మనం హెర్బల్ షాంపూ చేసుకునే విధానం చూద్దాం. అసలు ఫస్ట్ మన హెర్బల్ షాంపూస్ ఎందుకు చేసుకోవాలి, మామూలు షాంపూలు దొరుకుతున్నాయి కదా అనుకోవచ్చు. సో ఏంటంటే మనం రోజు వాడే షాంపూలు, బయట కొన్న షాంపూలో కెమికల్స్ ఎక్కువ ఉండి మనం ఏం అబ్జర్వ్ చేస్తున్నామంటే ఈ కాలం ఎక్కువ పొల్యూషన్ వల్ల మనకి జుట్టు రాలిపోవటాలు, తెల్లబడిపోవటాలు, చిన్న వయసులోనే జుట్టు తెల్లగా అయిపోవటాలు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం, చూస్తూ ఉన్నాము. కానీ మనకి పూర్వీకులు లైక్ మన తాతలు ముత్తాతలు వీళ్ళు ఏంటంటే కుంకుడుకాయలు, షికకాయలు, ఈ మందారాకులు, ఈ మెంతులు వీటితోనే మన తలస్నానాలు చేసేవాళ్ళు అన్ని కలిపేసి. సో ఆ విధంగా మనం ఇప్పుడు చేసుకుంటే మనం కొంతలో కొంత ఆ కెమికల్స్ నుంచి దూరం అవ్వచ్చు అని చెప్పి మనం ఈ హెర్బల్ షాంపూ అనేది చేసుకుంటున్నాము. సో మీకు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది, ఎంతెంత తీసుకోవాలి ఏంటి అనేది నేను చూపిస్తాను.
సో ఇప్పుడు ఏంటంటే మనం గింజలు తీసిన కుంకుడుకాయలు. సో ఇవి ఒక 125 గ్రామ్స్. సో గింజలు తీసేసింది, గింజలతో కాదు, గింజలు తీసేసిన కుంకుడుకాయలు. సో అలాగే షీకకాయ, ఇవి కూడా 125 గ్రామ్స్. సో ఏవైనా కుంకుడుకాయ, షీకకాయ సేమ్ క్వాంటిటీ వేసుకుంటున్నాం మనం. సో తర్వాత ఒక గుప్పెడు ఎండిన ఉసిరి. సో వీటిని ఏం చేస్తామంటే నానబెట్టేసి మిక్సీ కొట్టేసుకుంటాము. సో ఇలాగే అవిసె గింజలు, ఇవి కూడా ఒక 20 గ్రామ్స్ అవిసె గింజలు. సో ఇవి అండ్ అలాగే మెంతులు. సో ఇవి కూడా 20 గ్రామ్స్ మెంతులు. సో ఇవి కూడా మనం నానబెట్టేసుకుంటాము. అండ్ అలాగే ఒక 4-5 మందార పువ్వులు అండ్ మందార ఆకులు, ఇవి మందార ఆకులు, గోరింటాకు, ఒక గుప్పెడు వేపాకు, యాంటీబ్యాక్టీరియల్ కింద పనిచేస్తుంది కాబట్టి వేపాకు అండ్ కరివేపాకు. మన జుట్టు నల్లగా చేస్తుందని చెప్పి మనం రియల్లీ అనుకుంటూ ఉంటాము, మనం తినటానికి కూడా కష్టపడుతూ ఉంటాము. సో ఇలా అయినా కొంచెం మన స్కాల్ప్ కి చేరి మంచిగా ఉంటుందని చెప్పి కరివేపాకు. అలాగే అలోవెరా. సో అలోవెరా లోపల జెల్ ఉంటుంది కదా, అది మనం కట్ చేసేసి షాంపూలో వేసేసి చేసుకుంటాం. సో ఫస్ట్ ఏంటంటే ఈ కుంకుడుకాయల్ని, షీకకాయని మనం ఉడకబెట్టుకోవాలి. సో తగినన్ని నీళ్ళు పోసేసుకొని ఉడకబెట్టుకొని దాన్ని మనం నార్మల్గా ఎలా పిసికేసి మనం షాంపూ చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇవేమో కొన్ని 4-5 గంటలు నానబెట్టుకోవాలి. ఇవి ఏంటవి? ఉసిరి, అవిసె గింజలు, మెంతులు ఒక 20-20 గ్రామ్స్ తీసుకున్నాం మనం. సో వీటిని మనం 3-4 గంటలు నానబెట్టుకొని దాని తర్వాత మిక్సీ కొట్టేసుకొని వడగట్టేసుకోవాలి. ఇవన్నీ ఉడకబెట్టిన తర్వాత ఈ లిక్విడ్ కూడా మనం పిసికేసి ఒక పెద్ద గిన్నెలో వేసుకొని అన్ని కలిపేసి, ఈ ఆకులు ఈ పూలు ఏం చేస్తారు అనుకోవచ్చు, ఇవి కూడా పచ్చివి లైక్ ఇలాగే మిక్సీ కొట్టేసి వడగట్టేసుకొని అంతా కలిపి ఒక పెద్ద గిన్నెలో వేసుకొని స్టీల్ గిన్నెలో ఉడకపెట్టాలి. ఎంతసేపు ఉడకబెట్టాలంటే 2-3 పొంగులు వచ్చే వరకు ఉడకబెట్టుకొని దాని తర్వాత మనం బాటిలింగ్ చేసేసుకొని ఉంచేసుకోవచ్చు. బాటిలింగ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి బయట ఉండటానికి పాడైపోతుంది అన్న ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి బయటే ఉంచుకోవాలనుకుంటే మనం బయో ఎంజైమ్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక 1 లీటర్ షాంపూ, ఒక 1 లీటర్ బాటిల్ అయింది మనం ఈ క్వాంటిటీ చేస్తే అనుకుంటే ఆ 1 లీటర్కి 2 ml of bio enzyme, అంతకన్నా ఎక్కువ వేయొద్దు, ఓన్లీ 2 ml వేస్తే అది ప్రిజర్వేటివ్ లాగా పనిచేసి షాంపూ పాడవకుండా ఉంచుతుంది. లేదు మాకు అది కూడా ఇష్టం లేదు అనుకుంటే కనుక మనం ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవచ్చు, బాటిలింగ్ చేసేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవచ్చు. సో ఏంటంటే ఇది కుంకుడుకాయ, షీకకాయ సంపాలనలో తీసుకోవాలి. 125 125 గ్రామ్స్. ఈ అవిసె గింజలు చిన్న చిన్న 20 గ్రాములు తీసుకొని మనం నానబెట్టుకొని చేయాలి. సో దీనివల్ల మనం కెమికల్ షాంపూస్ నుంచి అవాయిడ్ చేసేసుకొని మనం న్యాచురల్ గా మన దీనికి ఉపయోగపడుతుంది. న్యాచురల్ ఎకో ఫ్రెండ్లీ లివింగ్ లాగా మనం ఉపయోగించుకోవచ్చు దీన్ని. ఇప్పుడు మనం చూసాం కదా, బయో ఎంజైమ్ యూస్ చేసుకొని అన్ని క్లీనింగ్ చేసుకోవటం, కిచెన్ క్లీనింగ్ లో మెష్ క్లీనింగ్, బట్టలు ఉతుక్కునేది, అంట్లు కడుక్కునేది, షాంపూ చేసుకోవటం ఎలా చూసాం కదా. సో మీకు చూపిస్తున్నాను. ఇది సస్య బ్రాండ్ అని చెప్పి మేము ఈ మధ్య స్టార్ట్ చేసాము. బట్ 5 ఇయర్స్ నుంచి మేము ఇదే వాడుతున్నాం ఇంట్లోకి. సో ఇదేంటంటే bio enzyme bottle. మనం ఇదేంటంటే కస్టమర్స్కి అవైలబుల్ ఉంచుతుంది. ఎవరైతే ఎకో ఫ్రెండ్లీ లివింగ్ ఇంట్రెస్ట్ ఉండి, అయ్యో మేము చేసుకోలేకపోతున్నాం, ఎలా వాడుకోవాలి, ఎలా చేసుకోవాలి అని ఇదయ్యే వాళ్ళకి మేము సప్లై చేస్తున్నాం కస్టమర్స్కి. సో ఇవి 1 litre, 5 litres, 10 litre cans, ఇలా కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి సప్లై అనేది ఉంది మన దగ్గర. సో ఇదేంటంటే bio enzyme kitchen క్లీనింగ్కి, బాత్రూమ్ క్లీనింగ్కి, ఫర్టిలైజర్ కింద వాడుకోవచ్చు. డైల్యూట్ చేసుకుని వాడుకోవాలి ఫర్టిలైజర్ కింద. సో ఇది bio enzyme. And next ఇది డిష్ వాష్. డిష్ వాష్ వచ్చేటప్పటికి మనం బయో ఎంజైమ్లో వచ్చిన పల్ప్ అండ్ కుంకుడుకాయ పల్ప్తో చేసుకున్న డిష్ వాష్. సో మనం అంట్లు కడుక్కోవడానికి వాడుకోవడానికి. అండ్ ఇది లాండ్రీ డిటర్జెంట్. మనం వాషింగ్ మిషన్ మనం ప్రీవియస్ వీడియోలో కూడా చూసాము. లాండ్రీ కుంకుడుకాయలు అండ్ కుంకుడుకాయలు బయో ఎంజైమ్లో నానబెట్టి తీసిన ఎక్స్ట్రాక్ట్ ఇది, లిక్విడ్ ఇది. అండ్ నెక్స్ట్ ఇది షాంపూ. మనం దీనిలో బయో ఎంజైమ్ ఎక్కువ వేయలేదు, ఓన్లీ జస్ట్ 2 ml బయట ప్రిజర్వేటివ్ లాగా యాడ్ చేసాము. ఇది ఒక షాంపూ చేసుకోవడానికి మన దగ్గర ఈ ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి అయ్యో మేము చేసుకోలేకపోతున్నాము, మాకు ఇస్తారా ఈ ప్రోడక్ట్ అంటే కనుక ఇది అవైలబుల్ ఉంది. సో మీరు ఆర్డర్ చేస్తే కనుక మీకు సప్లై అనేది ఉంటుంది. 1 లీటర్ అవ్వచ్చు, 5 లీటర్స్ అవ్వచ్చు, 20 litres or else 50 litres, బల్క్లో ఎంతైనా ఆర్డర్ చేయొచ్చు మీరు. సో బ్రాండ్ వచ్చేటప్పటికి సస్య అని బ్రాండ్ ఉంది. బయో ఎంజైమ్తో పాటు, బయో ఎంజైమ్ ఈ డిష్ వాషింగ్ లిక్విడ్స్తో పాటు మేము ఈ సోప్స్ కూడా తయారు చేస్తున్నాము, హ్యాండ్ మేడ్ సోప్స్. సో బయట ఉన్న కెమికల్ సోప్స్ని అవాయిడ్ చేయడానికి ఈ హ్యాండ్ మేడ్ సోప్స్ అంటే దేంతో చేస్తున్నామంటే గానుగ నూనెలతో, కొబ్బరి నూనె, ఆముదం, ఆలివ్ ఆయిల్ వీటితో యూస్ చేసుకొని, అలాగే ప్యూరిస్, పపాయ, బొప్పాకాయ, క్యారెట్, బీట్రూట్, నీమ్, వేప, తులసి ఇవి యూస్ చేసుకొని మనం ఈ సోప్స్ తయారు చేస్తున్నాం. సో మేము ఇవి ఇంట్లో వాడుతున్నాము చేసుకొని, కావాలంటే బయట కస్టమర్స్కి ఎవరికైనా కావాలి అంటే కూడా మనం ఇది సప్లై చేస్తున్నాం. సో ఇవి కూడా మనం సస్య బ్రాండ్తోనే మనం సోప్స్ అనేది హ్యాండ్ మేడ్ సోప్స్ అని చెప్పి తయారు చేసి సప్లై చేస్తున్నాం ఎవరైనా కస్టమర్స్ రిక్వైర్మెంట్.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.